నమస్తే. ఏపీలో శాంతి భద్రతలు లేవు అనడానికి పెనుకొండ ఉదంతమే ఒక ఉదాహరణ. ఇప్పుడు ఈ విషయం జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఏపీని కూడా బీహార్గా అభివర్ణిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరోవైపు ముచ్చుమర్రిలో బాలిక ఆచూకీ తెలియకుండా పోయింది. ఆ పాప ఆచూకీ కనిపెడతారు అన్న ఆశ కూడా లేకుండా పోయింది. అయితే ఇప్పటికే 2700 వైసీపీ సానుభూతి పరుల కుటుంబాలు సొంత ఊళ్లను వదిలేసి వెళ్లిపోయాయి. నెల రోజుల్లో 31 హత్యలు జరిగాయి. 300కు పైగా హత్యాయత్నాలు జరిగాయి. దాడుల సంఖ్య 1000 దాటిపోయింది. ఈ పరిస్థితులు నిజంగా ప్రజల్లో భయాందోళనను నింపుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం చంద్రబాబు లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ హఠాత్తుగా ఆ అంశం వాయిదా వేశారు. ఇప్పుడు ఇదే అంశం చర్చనీయాంశం అవుతోంది. పుంగనూరులో ఒక ప్రతిపక్ష ఎంపీ ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్లు రువ్వి వాహనాలు తగులబెట్టారు. ఇక ఈ సందర్భంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు ఏమనుకుంటారు అని చంద్రబాబు భయపడ్డారా? vinukonda లో బహిరంగంగా ఈ ఉదంతం జరిగినా ఇలాంటి టైంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే బాగోదని చంద్రబాబు వెనక్కి తగ్గారా? నెల రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలను చూసి చూడనట్టు వదిలేసి ఇప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే ప్రజలు తిడతారని చంద్రబాబు అనుకున్నారా? ఇప్పటి వరకు రాజధాని, పోలవరం, శాండ్, విద్యుత్ మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన బాబు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ శ్వేతపత్రం విడుదల చేయట్లేదని చెప్పారు. లా అండ్ ఆర్డర్, లిక్కర్, ఆర్థిక అంశాలపైన శ్వేతపత్రాలు రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే వీటిని నేరుగా అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతామని చెప్పారు చంద్రబాబు. అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిపోయింది కాబట్టి ఇప్పుడు దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు హర్షించరు అని వెనక్కి తగ్గారా? అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తామని చెప్పడానికి కారణం అక్కడ మీడియా ఉండదు కాబట్టి, ఏది చెప్పినా ప్రజలు తొందరగా రిసీవ్ చేసుకుంటారు కాబట్టి ఈ విధంగా చంద్రబాబు ప్లేట్ ఫిరాయించారా? ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తే జనాల నుంచి, మీడియా నుంచి ఎదురయ్యే ప్రశ్నల నుంచి తప్పించుకోవడం కష్టం కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేశారా అనిపిస్తోంది. ఏదేమైనా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనేది ఇప్పటికే ప్రజలందరిలోకి వెళ్లిపోయింది. సీఎం హోదాలో టీడీపీ కార్యకర్తల్ని, నేతల్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గనక ఈ విషయంలో నిర్ణయం తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా శాంతి భద్రతల విషయం మరింత దిగజారే అవకాశం ఉంది.